ఇంకేం చెయ్యాలి? ఇంతకంటే ఇంకేం చెయ్యాలి? ఏం చేసినా వర్కౌట్ కాకపోతే మేమేం చెయ్యాలి? ఇంకేం చేస్తే మాకు హిట్స్ వస్తాయో మీరే చెప్పండి. ఇంతకీ ఎవరిది బాధ అనుకుంటున్నారా? ఇంకెవరిది, మన మీడియం రేంజ్ హీరోలదే ఈ బాధ అంతా. పాపం ఒక్కరో ఇద్దరు కాదు, చాలా మంది హీరోలు ఫ్లాపుల్లోనే మగ్గిపోతున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
రవితేజకు ఫ్యామిలీ కలిసి రాలేదు. రామ్కు క్లాస్ వర్కౌట్ అవ్వలేదు. అల్లరి నరేష్కు సీరియస్ కుదరలేదు. నితిన్, వరుణ్ తేజ్కు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అఖిల్ ఏం చేసినా హిట్ రావట్లేదు. గోపిచంద్ జానర్ మిస్ అయ్యారు. కళ్యాణ్ రామ్ మాస్ నుంచి దూరమైపోయారు. శర్వానంద్ ఒక్కడే నారీ నారీ నడుమ మురారి సినిమాతో వరుస ఫ్లాప్లకు బ్రేక్ వేశారు. అసలేం జరుగుతుంది మన హీరోల విషయంలో అనేది పెద్ద ప్రశ్నగా మారిపోయింది. రామ్ పోతినేనినే తీసుకోండి. ఇస్మార్ట్ శంకర్ తర్వాత వరుసగా మాస్ సినిమాలు చేశారు కానీ ఏదీ వర్కౌట్ అవ్వలేదు. సరే అని క్లాస్లోకి వెళ్లి ఆంధ్ర కింగ్ తాలూకా చేస్తే ప్రశంసల దగ్గరే ఆగిపోయింది. కానీ పైసలు మాత్రం రాలేదు. నెక్స్ట్ థ్రిల్లర్ సినిమా సైలెంట్గా ప్లాన్ చేస్తున్నారు. కామెడీ సినిమాలు చేసినప్పుడు కనీసం రెండేళ్లకోసారి హిట్ కొట్టిన అల్లరి నరేష్ సీరియస్ వైపు వచ్చాక పూర్తిగా ఫ్లాపుల్లో కూరుకుపోయారు. నాందితో ఓకే అనిపించినా ఆ తర్వాత హిట్టు రాలేదు. ఉగ్రంతో పేరు వచ్చినా హిట్టు రాలేదు. మొన్నొచ్చిన ట్వెల్వ్ ఏ రైల్వే కాలనీ వచ్చిన సంగతే గుర్తులేదు. కళ్యాణ్ రామ్ సైతం బింబిసార తర్వాత ట్రాక్ తప్పారు. రవితేజ పరిస్థితి అయితే మరీ దారుణం. మాస్ కలిసి రావట్లేదు కదా అని సంక్రాంతికి భర్త మహాశయులకు విజ్ఞప్తి అంటూ క్లాస్ సినిమాతో వస్తే ఇక్కడా కలిసి రాలేదు. వరుణ్ తేజ్ కూడా మేర్లపాక గాంధీతో హారర్ కామెడీ ట్రై చేస్తున్నారు. నితిన్ హిట్ కోసం ఏం చేస్తారో ఆయనకే తెలియాలి మరి. మొత్తానికి వీళ్ల కష్టాలు ఎప్పటికి తీరేనో.